మనకు ఒక్కొక్కసారి అయితే ఇలాంటి డిజైన్ ఉన్న బ్లౌజులు అయితే కస్టమర్ అయితే ఇస్తూ ఉంటారు కదా, అలాంటప్పుడు మనమైతే ఈ డిజైన్ అయితే చెక్ చేసుకోవాలి. ఎందుకంటే దీని మీద వచ్చేసి ఆకులు, పువ్వులు, అదే విధంగా కొంగలు కూడా వచ్చాయన్నమాట. కామన్గా కొత్తగా నేర్చుకున్న వాళ్ళు ఏం చేస్తారు, అలా బ్లౌజ్ పెట్టేసి లైనింగ్ పెట్టేసి కట్ చేస్తూ ఉంటారు. అలా కట్ చేయొద్దండి. ఫస్ట్ అయితే మనం హ్యాండ్స్కి అయితే కరెక్ట్ చూసుకోవాలి. అంటే రెండు మొత్తం బ్లౌజ్ అంతా ఒకటే సైడ్ లుక్ ఉంటుంది కాబట్టి ఫస్ట్ హ్యాండ్స్ తీసుకోవాలి సీదా సైడ్ అయితే. అంటే డిజైన్ ఎటు సైడ్ ఉంటుంది, డిజైన్ ఏ వైపు అంటే ఫ్లవర్స్ అయినా సరే పిట్టలైనా సరే ఎలా చూస్తున్నాయి అనేది ఒకటైతే ఫస్ట్ చూసుకోవాలి. ఫస్ట్ ఈ విధంగానైతే హ్యాండ్స్ అయితే కట్ చేసుకోవాలన్నమాట. దాని తర్వాత మన బ్యాక్ పార్ట్ ఎక్కడ పెడితే వస్తుంది మనకు డిజైన్ అనేది. ఇలాంటి డిజైన్కు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము హ్యాండ్సే కట్ చేయాలి. హ్యాండ్స్ పైనే మనకు బ్యాక్ పార్ట్ అయితే వస్తుంది. ఎందుకంటే డిజైన్ అనేది స్ట్రేట్గా ఉండాలి కాబట్టి, అంటే పైకి చూస్తున్నట్టు ఉండాలి కాబట్టి ఈ విధంగానైతే ఒకసారి అయితే చెక్ చేసుకోండి. కొత్తగా నేర్చుకునేటోళ్ళు అయితే ఇది అంటే ఇది ఎలా కట్ చేయాలనేది అర్థం కాదనమాట. అందుకని వాళ్ళకి ఎవరికైనా ఉపయోగపడుతుందని అయితే ఈ వీడియోని అయితే నేను చేశాను అనమాట. చాలామందికి తెలిసే ఉంటుంది, కాకపోతే తెలియని వాళ్ళకి ఇలా డిజైన్ సీదా రావాలన్నప్పుడు మనం ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. హ్యాండ్స్ పైనే బ్యాక్ పార్ట్ అనేది పెట్టి ఈ విధంగానైతే కట్ చేయాలన్నమాట. అలాంటప్పుడు మనకు డిజైన్ అనేది కొంచెం ఇటు వచ్చింది అటు వచ్చింది అనే బాధ ఉండదు. ఉల్టా ఫల్టా అయింది, ఫ్లవర్స్ కిందికి చూస్తున్నాయి, పువ్వులు మీదికి చూస్తున్నాయి, ఇలాంటివి అయితే ఉన్నాయి అన్నమాట. అందుకని ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని ఈ విధంగానైతే కట్ చేసుకున్నారంటే మీకు బ్లౌజ్ కటింగ్ అండ్ డిజైన్ కూడా బ్లౌజ్ మీద బాగుంటుంది.